అంబిక గారు అరగంటలో ఆఫీస్ అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ కాలేదనుకో సాక్ష్యాధారాలతో సహా విహారీ గారి ముందు మిమ్మల్ని నిలబెడతాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే అంబిక కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం అంబిక గారు అరగంట మాత్రమే మీకు టైం ఉంది అని చెప్పి లక్ష్మి చెప్పడంతో అంబిక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక విహారి లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మి మీ నాన్నగారు ఫోన్ చేశారు నీ ఫోన్ కలవట్లేదంట అని చెప్పి చెప్తూ ఉంటాడు అయినా నీ ఫోన్కి ఏమైంది లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే మొన్న వేడి నీళ్లు పడ్డ రోజు కాలిపోయింది విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది సరే మీ నాన్నతో ఒకసారి ఫోన్ మాట్లాడు అని చెప్పి విహారీ తన ఫోన్ని ఇస్తూ ఉంటే వద్దు విహారీ గారు వీలు చూసుకొని నేను చేస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది అది సరే లక్ష్మి నువ్వు ఇంటి దగ్గర ఉంటావు అనుకున్నాను ఆఫీస్కి వచ్చావేంటి అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు కొంచెం వర్క్ ఉంది విహారి గారు అందుకే వచ్చాను అని చెప్పి లక్ష్మి చెప్తుంది ఓకే క్యారీ అన్ లక్ష్మి అని చెప్పి విహారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు విహారీ వాళ్ళ ఇంట్లో మదన్ సమక్షంలో లక్ష్మి పెళ్లి చీరలు సెలెక్ట్ చేస్తూ ఉంటారు మదన్ ఈ కలర్ చూడు ఎలా ఉందో అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే బాగుంది అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు ఇక చీరలు అమ్మేవాళ్ళు ఇవి లేటెస్ట్గా వచ్చాయి సార్ అని చెప్పి చెప్తూ ఉంటే లేటెస్ట్ కాదు ట్రెడిషనల్గా ఉండేవి చూపించండి అని మదన్ చెప్తూ ఉంటాడు లక్ష్మికి ట్రెడిషనల్ అంటేనే ఇష్టం కదా అని చెప్పి మదన్ విహారీ ఫ్యామిలీకి చెప్తూ ఉంటే అమ్మా చూసావా మదన్ అప్పుడే కాబోయే భార్యపై ఎంత కేర్ చూపిస్తున్నాడో అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది మదన్ భార్యను అంతగా ప్రేమించకు బాన్స్ అయిపోతావు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది నా లైఫ్లో నాకంటూ ఇష్టమైన వాళ్ళందరూ కూడా నాకు దూరం అయిపోయారా ఆంటీ నేను వాడిని అయిపోయాను ఇక్కడికి వచ్చిన తర్వాతే లక్ష్మిని మొదటిసారిగా చూసి లక్ష్మిని ప్రేమించాను లక్ష్మి ఎక్కడ నో అంటుందోనని చాలా భయపడిపోయాను కానీ పెద్దమ్మ విహారి లక్ష్మికి ఏం చెప్పారో తెలీదు లక్ష్మిని ఒప్పించారు ఇక నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటాను అని మదన్ చెప్తూ ఉంటాడు నువ్వు ఒంటరి ఎలా అవుతావు మదన్ నీకు మేమంతా ఉన్నాం కదా అని ఏమైనా చెప్తూ ఉంటే మాకు విహారి ఎంతో నువ్వు కూడా అంతే మదన్ అని చెప్పి వస్తా చెప్తూ ఉంటుంది అందుకే కదా దగ్గరుండి నీకు పెళ్లి జరిపించి అమెరికా పంపించాలనుకుంటుంది అని చెప్పి పద్మాక్షి చెప్తుంది సారీ యార్ అందరికీ కూడా నా గతం గుర్తు చేసుకొని నేను బాధపడుతుంది కాకుండా మీ అందరినీ బాధ పెడుతున్నాను అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు ఇక మదన్ కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటే మదన్ ఏంటి ఏడుస్తున్నావు నువ్వు మరి ఇంత ఎమోషనల్ ఫుల్ అనుకోలేదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది సారీ ఏవేవో గుర్తుకు వచ్చాయి అందుకే బాధ అనిపించింది అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు లక్ష్మికి చీరలు సెలెక్ట్ చేసే బాధ్యత మీది నాకు వేరే పని ఉంది నేను చూసుకుంటాను మీ అందరికీ వన్స్ అగైన్ సారీ అని చెప్పి మదన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సహస్ర మదన్ చాలా సెంటిమెంట్ ఫుల్లా అనిపిస్తున్నాడు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే అవునమ్మా చాలా సెంటిమెంట్ ఎక్కువ అనుకుంటా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఏయ్ నువ్వు నీ తోక ఏమైనా తోక జాడించారనుకో మదన్ పిచ్చివాడైపోతాడు అని చెప్పి యమునకు పద్మాక్షి చెప్తూ ఉంటుంది అలా ఎందుకు జరుగుతుంది వదిన అని చెప్పి యమున అంటూ ఉంటుంది జరగకూడదని చెప్తున్నాను జరిగితే మదన్ ఏమైపోతాడో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది అసలు ఈ పెళ్లి జరుగుతుందో జరగదో జరగాలని కోరుకోవాలో జరగకూడదని కోరుకోవాలి లో అర్థం కావట్లేదు ముందు ముందు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి వస్తా మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు అంబిక ఒంటరిగా ఉంటే అంబిక దగ్గరకు లక్ష్మి వస్తుంది మేడం మీకు ఇచ్చిన టైం అయిపోయింది అమౌంట్ సెటిల్ చేస్తారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది ఏ నా ఆఫీస్కి వచ్చి నన్నే బెదిరిస్తున్నావా నువ్వు కాసేపు ఇక్కడ ఉంటావు తర్వాత ఇంటికి వెళ్తావు ఆ తర్వాత పెళ్లి చేసుకుని మదంతో అమెరికా వెళ్ళిపోతావు నన్ను బెదిరిస్తున్నావా అని చెప్పి అంబిక అంటూ ఉంటే తప్పు చేశారు కాబట్టి మిమ్మల్ని మాటలతో అడిగి చూస్తున్నాను మాట వినకపోతే నిజంగానే బెదిరించాల్సి వస్తుంది మేడం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఏ లక్ష్మి పిచ్చి పిచ్చి వేషాలు వేయకు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది పిచ్చి పిచ్చి వేషాలు కాదు మర్యాదగా అమౌంట్ సెటిల్ చేస్తారా లేదా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది నా ఆఫీస్కే వచ్చి నన్నే బెదిరిస్తావా నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి అంబిక అంటూ ఉంటే మేడం మీకు ఇచ్చిన టైం అయిపోయింది నేను విహారీ బాబు దగ్గరకు వెళ్తున్నాను మీ బండారం అంతా బయట పెట్టేస్తాను అని చెప్పి లక్ష్మి అంబికకు చెప్పి వెళ్తూ ఉంటుంది ఏ లక్ష్మి అని చెప్పి అంబిక పిలుస్తూ ఉంటే అంబిక మాటలు వినిపించుకోకుండా విహారి దగ్గరికి లక్ష్మి వెళ్తుంది విహారి గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే చెప్పు లక్ష్మి అని చెప్పి విహారి అంటూ ఉంటాడు ఇక లక్ష్మి అంబిక వైపు చూస్తూ ఉంటుంది ఇక ఇంతలో ఒక అతను వచ్చి సార్ మన ఆఫీస్ అకౌంట్లో యాభై ఏడు కోట్లు పడ్డాయి అని చెప్పి చెప్తూ ఉంటాడు వాట్ యాభై ఏడు కోట్లు ఎక్కడి నుంచి పడ్డాయి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు మన కంపెనీ నుండి ఫేక్ ఫండ్స్ వెళ్ళాయి సార్ వాళ్ళు రిటర్న్ చేశారు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటే అవును సార్ నేను వాళ్ళకు డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాను అందుకే వాళ్ళు రిటర్న్ చేశారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది వా సూపర్ లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు లక్ష్మి అనుకోకుండా యాభై ఏడు కోట్లు మన ఆఫీస్ అకౌంట్లో పడేలా చేశావు కంగ్రాచులేషన్స్ అని విహారీ చెప్తూ ఉంటే స్టాఫ్ అంతా కూడా లక్ష్మికి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు ఎవరినైనా కూడా వాళ్ళ డ్రెస్సింగ్ను పట్టి వాళ్ళు ఏంటో గెస్ట్ చేయటం కాదు వాళ్ళ ఉన్న టాలెంట్ తెలుసుకోండి అని చెప్పి విహారీ లక్ష్మిని పొగుడుతూ ఉంటాడు ఇక అంబిక లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటే చారుకేశా అంబిక దగ్గరకు వెళ్ళి ఓ ఆ యాభై ఏడు కోట్లు నువ్వే మాట ఆఫీస్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసింది లక్ష్మి ఆఫీస్కి వస్తే నీ సీటే కాదు నీ అకౌంట్ కూడా ఖాళీ అవుతుందని ముందే చెప్పాను కదా అని చెప్పి చారుకేశా అంటూ ఉంటాడు నా జోలికి వస్తే బాబోని కూడా చూడను అని అంబిక అంటూ ఉంటే నువ్వే ఈ ఫ్రాడ్ చేశావని విహారీకి తెలిస్తే అత్తయ్యని కూడా చూడ్డు అని చెప్పి చారుకేశ్ అంటాడు ఇక మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటే విహారీ సడన్గా కార్ ఆఫ్ చేసి లక్ష్మి సర్ప్రైజ్ అని చెప్పి చెప్తూ ఉంటాడు నాకు సర్ప్రైజా ఏంటి విహారీ గారు అదే అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇక విహారీ కారు దిగి కిందికి వెళ్తాడు లక్ష్మి కూడా విహారీ వెనకే కారు దిగి కిందికి వెళ్తుంది లక్ష్మి నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు నాకెందుకు విహారీ గారు ఏముంది దీంట్లో అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది నీ పాత ఫోన్ పాడైపోయింది కదా లక్ష్మి అందుకే నీకు కొత్త ఫోన్ బహుమతిగా ఇస్తున్నాను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు ఎందుకు విహారి గారు నాకు ఇవ్వని అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది అదేంటి లక్ష్మి అలా అంటున్నావు నీ వల్ల ఆఫీస్కి యాభై ఏడు కోట్లు వచ్చాయి ఈ చిన్న బహుమతిని తీసుకోవా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు సరే విహారీ గారు అని చెప్పి లక్ష్మి విహారీ చేతిలో నుంచి ఫోన్ తీసుకుంటుంది నీకు ఇష్టమైన వాళ్ళకు ఫోన్ చేయి లక్ష్మి ముందు నీ ఫోన్లో నుంచి సిమ్ తీసి కొత్త ఫోన్లో వేసుకో అని విహారీ చెప్పడంతో లక్ష్మి సిమ్ మార్చుకొని మొదటగా విహారీకి ఫోన్ చేస్తుంది విహారీ లక్ష్మీ నంబర్ చూసి సంతోషపడుతూ ఉంటాడు ఇక లక్ష్మి నవ్వుతూ ఉంటే విహారీ కూడా స్మైలిస్తూ ఉంటాడు మరోవైపు అంబిక ఒంటరిగా కూర్చొని లక్ష్మి యాభై ఏడు కోట్లు ఆఫీస్ అకౌంట్లో పడేలా చేసిందని చెప్పి విహారీ కంగ్రాచ్యులేషన్స్ చెప్పడానికి గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే చారకేశ వచ్చి అయ్యో చేతులలో డబ్బులు పోయేనే అని చెప్పి పాట పాడుతూ ఉంటాడు ఈ పాట రోడ్డు మీదకు వెళ్ళి సెంటర్లో నుంచొని పాడు నాలుగు చిల్లర పైసలు వేస్తారు అని చెప్పి అంబిక చారుకేశ్ను అంటూ ఉంటుంది నేను సెంటర్లో నుంచొని అడుక్కోవాల్సిన అవసరం లేదు ఇదిగో నా పర్సులో నుంచి నోట్లే తీసి నీకు ఇస్తున్నాను అని చెప్పి చారుకేశా నోట్లు తీసి అంబిక చేతిలో పెట్టబోతూ ఉంటే ఇంకా చాలు ఆపు ఈ డబ్బులు కూడా నువ్వు మా అక్క పర్సులో నుంచి తీసుకొని ఉంటావు నేను నీ దగ్గరేమీ అడుక్కోవట్లేదు మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్తావా మా అక్కని పిలవమంటావా అని చెప్పి అంబిక అనటంతో ఏం అవసరం లేదు నేనే వెళ్తాను అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఈ లక్ష్మిని వదలకూడదు లక్ష్మి సంగతి తేల్చాల్సిందే అని చెప్పి అంబిక మనసులో అనుకొని పక్కకు చూసేసరికి లక్ష్మి అటుగా వెళ్తూ ఉంటుంది ఏయ్ లక్ష్మి ఆగు అని చెప్పి అంబిక గట్టిగా అరుస్తుంది ఇక లక్ష్మి ఆగగానే అంబిక లక్ష్మి దగ్గరకు వెళ్ళి ఏయ్ నాన్ను ఏదో చేశానని నా పైన గెలిచేశావని సంతోషపడిపోతున్నావా అని అంబిక అంటూ ఉంటుంది మేడం మీరు తప్పు చేశారు నా ఉద్యోగం నేను సరిగా చేసి మీ తప్పును సరిదిద్దాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అది మా కంపెనీ నేను డబ్బు మోసం చేసేది తీసుకోలేదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది మీరు మీ కుటుంబ సభ్యులకు చెప్పి సక్రమంగా తీసుకొని ఉంటే కనుక నేను చేయాల్సిన అవసరం ఉండదు మేడం మీరు మోసం చేసి డబ్బు తీసుకున్నారు కాబట్టే మిమ్మల్ని చేయాల్సిన పరిస్థితి నాకు వచ్చింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది మోసం అన్నావంటే ఊరుకోను నిన్ను అని చెప్పి అంబిక లక్ష్మిని కొట్టబోతూ ఉంటే లక్ష్మి పక్కకు తప్పుకోవడంతో అంబిక కింద పడిపోబోతు ఉంటే అంబికను లక్ష్మి గట్టిగా పట్టుకుంటుంది మేడం అత్యాస అతి అహంకారం మీ పరువుకే మంచిది కాదు జాగ్రత్త అని చెప్పి లక్ష్మి అంబికకు చెప్తుంది మేడం నేను విహారీ గారికి మీ గురించి చెప్పడానికి ఒకే ఒక నిమిషం టైం పడుతుంది కానీ ఎందుకు చెప్పలేదో తెలుసా విహారీ గారికి మీరన్నా మీ కుటుంబం అన్నా ఎంతో ప్రేమ ఆ ప్రేమను తగ్గించకుండా ఉండాలని చెప్పే నేను చెప్పలేదు ఇకపైనైనా మీరు మారండి మీరు మంచిగా ఉంటే మీ కుటుంబం అంతా మంచిగా ఉంటుంది అని చెప్పి లక్ష్మి అంబికకు వార్నింగ్ ఇచ్చి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది నాకే వార్నింగ్ ఇస్తావా అని ఈరోజు దాటితే నువ్వు ఆఫీస్కి ఎలా వస్తావో నేను కూడా చూస్తాను నా నుంచి ఆఫీస్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయించుకున్న యాభై ఏడు కోట్లు ఎలా మళ్ళీ తిరిగి నా అకౌంట్కి రప్పించుకోవాలో నాకు బాగా తెలిసే ఆ తర్వాత నా అధికారాన్ని ఆధిపత్యాన్ని కూడా నా చేతుల్లోకి చేజిక్కించుకుంటాను చూస్తూ ఉండు అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు విహారీ కుటుంబ సభ్యులంతా కలిసి లక్ష్మికి గోల్డ్ సెలెక్ట్ చేస్తూ ఉంటారు ఇక అప్పుడే లక్ష్మి కిందికి వస్తూ ఉంటుంది లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అదిగో లక్ష్మి ఇప్పుడే వస్తుంది అని చెప్పి యమన చెప్తూ ఉంటుంది రా లక్ష్మి నీ కోసమే గోల్డ్ ఎంత అరేంజ్మెంట్ చేశాడో చూడు మదన్ నువ్వు రూమ్లో ఏం చేస్తున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఆఫీస్కి వెళ్ళింది కదా స్ట్రెయిన్ అయినట్టుంది రెస్ట్ తీసుకుంటుందేమో అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది నువ్వు ఆఫీస్కి ఎందుకు వెళ్ళావే అని చెప్పాను కదా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది పెండింగ్ వర్క్ ఉందమ్మా అందుకనే వెళ్ళాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది రేపే పెళ్ళి పెళ్లి పనులు వదిలేసి నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దని నీకు ఎంత చెప్పినా నీకు అర్థం కాదు నీకు అర్థమయ్యే వాళ్ళు చెప్తారంటే వాళ్ళు కూడా చెప్పకుండా వదిలేస్తారు అని చెప్పి పద్మాక్షి యమునని చూసి అంటూ ఉంటే అత్తయ్య ఇప్పుడు డిస్కర్షన్ అవసరమా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు అవునండి అనవసరంగా ఈ సంతోషాన్ని స్పాయిల్ చేయకండి అని చెప్పి మదన మదన్ చెప్తాడు లక్ష్మి నీకు ఏవి నచ్చాయో సెలెక్ట్ చేసుకో అని చెప్పి మదన్ అంటూ ఉంటే లక్ష్మి సైలెంట్గా నుంచి ఉంటుంది సరే లక్ష్మి నేనే సెలెక్ట్ చేస్తాను అని చెప్పి మదన్ కొన్ని గోల్డ్ బ్యాంగిల్స్ తీసుకొచ్చి లక్ష్మి ఇవి నీకు నచ్చాయా చూసుకో అని చెప్పి అడుగుతూ ఉంటే లక్ష్మి సైలెంట్గా ఉంటుంది ఏంటి లక్ష్మి ఇవి నీకు నచ్చలేదా ఇంకొకటి సెలెక్ట్ చేస్తా అని చెప్పి మదన్ వేరే బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసి లక్ష్మికి చూపిస్తూ ఉంటే లక్ష్మి సైలెంట్గా ఉంటుంది లక్ష్మికి ఇవి కూడా నచ్చినట్లేవు ఒరే విహారి నీకు సెలెక్షన్ బాగా తెలుసు కదా నువ్వు సెలెక్ట్ చెయ్యి అని చెప్పి మదన్ అంటూ ఉంటే నాకేం తెలుసురా బ్యాంగిల్స్ గురించి అని చెప్పి విహారీ అంటాడు పర్వాలేదు బావా మదన్ చెప్తున్నాడు కదా సెలెక్ట్ చెయ్యి అని చెప్పి సహస్ర చెప్పడంతో విహారీ ఆలోచిస్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్